ఈ చైర్ వేసారు.
ఏం చేద్దాం, ఇక్కడ పెడదాం. మన అశోక్ సుబ్బరాయుడు.
జాయిద్ అందరు ఎల్లో. నిన్నటి రోజున కడప వైసీపీ టౌన్ అధ్యక్షులు అంజద్ బాషా గారు ప్రెస్ మీట్ పెట్టి మా గురించి మాట్లాడడం జరిగింది, మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు దండుపాలెం బ్యాచ్ని మెయింటైన్ చేస్తున్నారని కించపరిచి మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో చూస్తే దండుపాలెం బ్యాచ్ ఎవరు మెయింటైన్ చేశారనేది కడప ప్రజలకు తెలుసు. ఆయన మొన్నటి వరకు చెప్పుకుంటూ వచ్చినాడు, అల్మాస్పేట సర్కిల్ కానుండి మాసాపేట సర్కిల్ వరకు వాళ్ళు లేరు వీళ్ళు లేరని. అది ఆ మాట ఎందుకు వచ్చిందంటే అక్కడ పూర్తిగా దండు బ్యా దండుపాలెం బ్యాచ్ నిన్న మెయింటైన్ చేస్తూ అక్కడ యువకులను గంజాయి ఇచ్చి చెడగొడుతూ పేదలు ఇల్లు కట్టాలన్నా సంసారాలు చేయాలన్నా వాళ్ళ ఉనికిని దెబ్బతీస్తూ దండుపాలెం కన్నా మించిన బ్యాచ్ని మెయింటైన్ చేయడం వల్లనే ఈరోజు అతి ఘోరంగా ఆయన ఓడిపోవడం జరిగింది. ఆయన ఏమన్నా మనం ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పి మేము చాలాసార్లు వాళ్ళకి చెప్పినాం. నోటికి ఏదొస్తే అది మాట్లాడడము, ఋషి ఏదో ఋషి శాపం ఉందంట, ఆ ఋషి శాపం ఎవరికి ఉందో అందరికీ తెలుసు. ఇంకో విషయం ఏంటంటే కడపలో సీసీ కెమెరాల గురించి మన గౌరవ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఎంతో కష్టపడుతున్నారు. సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఎంతైనా కలెక్ట్ కానివ్వండి, మిగతా బడ్జెట్కు ఆ కెమెరాస్ బిగించేదానికి ఎంతైతే బడ్జెట్ తక్కువ పడుతుందో ఆ సొం ఆ మొత్తం ఏదైతే తక్కువ పడుతుందో ఆ మొత్తం సొమ్ము నేను ఇస్తానని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. ఈయన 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 పాలనలో ఇప్పుడు మేము సీసీ కెమెరాస్ పెడుతున్నాం కదా, ఆయన ఆయన కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండినాడు మొన్నటి వరకు. ఆయన కూడా ఇవ్వమనండి, ఒక పది లక్షలు ఇవ్వమనండి, ఐదు లక్షలు ఇవ్వమనండి, ఆయన పేరు కూడా రాసుకుంటాం మేము కూడా. ఏదో దోచేసుకునేట్టు దాచేసుకునేట్టు మాట్లాడుతున్నాడు ఆయన. కోవిడ్ సమయంలో రిక్షా బండి కాడి నుంచి మెడికల్ షాపులు కాడి నుంచి ప్రతి ఒక్క షాపుల దగ్గర ఆయన డబ్బులు వసూలు చేయడం జరిగింది, కోవిడ్ డబ్బులు పంచాలని. ఆ డబ్బులన్నీ అడిగినాయి. మేము కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ పరంగా ప్రజలకు మేలు చేద్దామని సీసీలు సీసీ కెమెరాలు ఉంటే అందరికీ బాగుంటుంది, టౌన్ అనేది పోలీసు వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ఏ సమస్య ఉన్నా కూడా దొంగలైనా సరే ఎవరైనా సరే భయపడతారు, ఏమైనా పనులు జరగవు, కిరాతకంగా జరిగే పనులు ఏమైనా జరగవు అనేసి మన ఎమ్మెల్యే గారు మంచిగా ఆలోచిస్తే ఈయన దాని గురించి ఇట్లా మాట్లాడతాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, కోవిడ్లో వసూలు చేసిన డబ్బు అడిగిపోయింది. మీ ప్రజెంట్ కార్పొరేటర్ దగ్గర లక్ష లక్ష రూపాయలు తీసుకున్నారు, ప్రతి కార్పొరేటర్ దగ్గర సరుకులు తీసుకున్నారు, వాళ్ళ వాళ్ళ డివిజన్లోనే ఇచ్చి ఏదో పంచుకోమని చెప్పినారు. అది కూడా ఏం పంచినారని తెలియదు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు కోవిడ్ సమయంలో కలెక్ట్ చేసిన డబ్బు ఎక్కడికి పోయింది? ఈరోజు మేము మంచి పని చేస్తా అంటే మీకు గుచ్చుకుంటా ఉంది. నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మన కడప నగర వైసీపీ అధ్యక్షుల గురించి ఒకటికి నాలుగు ఐదు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలా. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు వాస్తవాలు మాట్లాడినారు, శవాలపై చిల్లర ఏరుకుంటున్నారని. అది వాస్తవమే. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ గతం వీళ్ళు వీళ్ళ పరిపాలనలో సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేయాలంటే థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలి. పేద బలహీన వాళ్ళు C M C M relief fund apply చేసుకుంటారు. అప్పులు సప్పులు చేసుకుని ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఇస్తారు. దాంట్లో కూడా థర్టీ పర్సెంట్ వసూలు చేసిన ఘనత ఎవరిదైనా ఉందంటే అది కేవలం వైసీపీ పార్టీ వాళ్ళదే. మీరు ప్రస్తుతం మనం చూసుకుంటే ఇప్పటికే నాలుగున్నర కోటి రూపాయలు మన ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారు అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించున్నారు కేవలం పదహారు నెలల్లో. ఇది మన టీడీపీ ఘనత, ఇది కూడా ఆయన గుర్తించాల. ఇప్పుడు thirty percent C M relief fund చనిపోయిన వాళ్ళు ఉంటారు దాంట్లో, ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు దాంట్లో. ఇంకా శవాల పైన చిల్లర ఎరుకున్నట్టు కాదా అది? పేదలకు రక్తం పీల్చినట్టు కాదా? వాళ్ళకేదో ప్రోత్స ఏదో ఒక ఎక్స్పెండిచర్ మీట్ అవ్వాలని మన సీఎం నిధి నుంచి వస్తే దాంట్లో కూడా కమిషన్ తినడము ఎంత దౌర్భాగ్యం అండి. ఆయన గొప్పలు చేసినట్టు చెప్తున్నాడు. ఇరవై ఏళ్ల నుంచి కార్పొరేషన్ నడుస్తుంది, ఇరవై ఏళ్ళ కార్పొరేషన్ వాళ్ళే ఉన్నారు. ఈ ఇరవై ఏళ్లలో ఇప్పటికి కూడా తాగేదానికి మంచినీళ్ళు దొరకడం లేదు కడపలో సరిగ్గా. ఇప్పటికి కూడా వాటర్ పైప్ లైన్ సిస్టమ్ సరిగ్గా లేదు. రోడ్లలో వర్షాలు పడితే ఎక్కడెక్కడ నీళ్ళు ఆగిపోతున్నాయి. ఇవన్నీ ఇన్ని పెట్టుకొని ఏంటంటే నేను మాట్లాడతారు. వీళ్ళు కమిషన్లకు ఎక్కడ ఇబ్బంది పెట్టి ఎక్కడ ఈ అమృత్ ఫండ్స్ను తప్పదావ పట్టిస్తారని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ఒక ఐఏఎస్ క్యాడర్ వ్యక్తిని తీసుకొచ్చి కమిషనర్గా పెడితే బోలని ఏడిచినారు, మా పనులు జరగడంలే, మా మా వాటా మాకు రాలే అని చెప్పి ఇద్దరు నాయకులు. ఇంకొకటి, ఫ్రస్ట్రేషన్ అంట మన ఎమ్మెల్యే గారు, ఫ్రస్ట్రేషన్ అంట, ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నారంట. అధికారం కోల్పోయింది నువ్వయ్యా, అధికారం ఎమ్మెల్యే ఓడిపోయింది నువ్వు, నీకుంటుంది ఫ్రస్ట్రేషను, మన ఎమ్మెల్యే గారికి కాదు. నువ్వు అధికారం కోల్పోయి నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు చేతగాక ఈరోజు మా మీద నువ్వు చెప్తున్నావు. ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అంటున్నావు. హెల్త్ ఇష్యూ గురించి కూడా నువ్వు మాట్లాడినావు. ఏమని? ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి హెల్త్ ఇష్యూ వస్తుందని చెప్పి ప్రాపగాండా చేస్తున్నావు నువ్వు. నువ్వు రా, ఈరోజు ఛాలెంజ్ చేస్తా. నువ్వు మా ఎమ్మెల్యే గారు వాకింగ్ కాంపిటీషన్ పెడతాం, ఎవరు గెలుస్తారు రాండి. రన్నింగ్ కాంపిటీషన్ పెడతాం రాండి. నువ్వు రా, మా ఎమ్మెల్యే గారు వస్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు హెల్తీగా ఉన్నారో తెలుస్తుంది. అనవసరంగా నోరు ఉందని నోరు పారేసుకోకూడదు. ఇంకోసారి ఇట్లాగనే ఇష్టానుసారము మన ఎమ్మెల్యే గారి నుంచి మాట్లాడితే మీకు మర్యాద దక్కదని చెప్తున్నాను. ఇంకోటి కూడా మొన్న మేము ప్రమాణ స్వీకారం చేస్తే ఆ రోజు నేను మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఆ రోజు వీళ్ళు ఏమన్నారు, ముస్లిం మైనార్టీలకు వీళ్ళు స్థానం ఇవ్వడం లేదు, అంతా ఒకే సామాజిక వర్గాన్ని వాళ్ళు కూర్చున్నారు అని తప్పుదో మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళంతా మతాలను కులాలను అడ్డం పెట్టుకుని చేసే రాజకీయాలే. ఆ కులం మతమే ఆ వైసీపీ పార్టీకి ఇంధనం, అది లేకుంటే వీళ్ళు బతకలేరు. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ప్రమాణం స్వీ స్వీకారం చేసిన రోజు నేను వాసన్న గారి పక్కనే కూర్చున్నా చూడండి. ఆయన వాసన్న గారు జిల్లా అధ్యక్షులు, పొలిట్ బ్యూరో సభ్యులు. ఆయన పక్కన కూర్చోవడం మా అదృష్టం, కూర్చున్నాం చూడండి. బీటీ నాయుడు గారు అబ్జర్వర్గా వచ్చినారు. వచ్చినప్పుడు ఏమైందంటే నాకున్న సంస్కారంగా, నాకున్న మర్యాదపూర్వకంగా నేను లేచి పక్కన కూర్చొని నా సీట్లో నేను B T sir B T Naidu sir గారిని కూర్చోబెట్టిన. వీళ్ళు అది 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 కూడా గ్రహించాలి. ఇదేంటి వీళ్ళు పాలిటిక్స్ కదా, వీళ్ళు చెత్త పాలిటిక్స్ అందరికీ తెలుసు. ఈ ఫోటోని నేను లేనని చెప్పి ముస్లిమ్స్కి మీరు పెద్ద పెద్దపీట వెయ్యరు, మీరే అంతా కూర్చున్నారని చెప్పి ఏదో ఈ ఈ ఫోటో పెట్టి మాట్లాడతారు. ఇది ఎంతవరకు సమంజసము? ఇప్పుడు అట్లా అనుకుంటే స్టేట్ వక్ఫ్ బోర్డు మెంబర్ ఎవరండి? దావుద్ గారు, ముస్లిం, మన కడపకు సంబంధించినటువంటి ఆయన. మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎవరండి?
ఉస్మాన్
ఉస్మాన్ గారు, మన ముస్లిం సామాజిక వర్గానికి. సిటీ ప్రెసిడెంట్ ఎవరండి? నేను.
మన్సూర్ అలీ ఖాన్.
ఆయన దాంట్లో ఆయన ఏం చేసినాడో తెలియదు కానీ టీడీపీలో ఎంత ఎంత ముస్లిమ్స్కి ఇది విలువ ఇస్తున్నారు. మనం మీరు మమ్మల్ని పక్కన పెట్టండి, రంజాన్ జరిగితే రాత్రి పన్నెండు వరకు ఎవరండి ఇచ్చింది స్టేట్లో పర్మిషన్? కడపలో మనకు మన ఎమ్మెల్యే గారు ఇచ్చారు. ఉరుస్ జరిగితే కడప నిండా లైట్లు ఇచ్చారు. బక్రీద్ జరిగితే ప్రశాంతంగా చేసుకున్నారు. ఇలాంటి ఇంత డెవలప్మెంట్ జరుగుతా అంటే ఈరోజు ముస్లిమ్స్ని పట్టించుకోవడం లేని వాళ్ళ ఉనికిని కాపాడుకునే దానికి చెత్త రాజకీయాలు చేస్తున్నారు. కానీ ప్రజలకు తెలుసు ఎవరు ముస్లింల పక్షపాతి, ఎవరు ముస్లింలకు మేలు చేస్తున్నారు. మేము పార్టీలో ఉన్నాము, ఏ చిన్న సమస్య ఉన్నా కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. వాసన్న గారు కూడా ఆయనకు శక్తి మించి మాకోసం పనిచేస్తున్నాడు. అవన్నీ అరుగుదల కాక ఈరోజు ఇష్టానుసారం మాట్లాడుకుంటూ వస్తున్నారు.
రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే చేసినారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? బా రెండు వేల పది పద్నాలుగు అధికారం లేదు, నేను ఎమ్మెల్యే అయినాడు, ఏం చేయలేవినాడు అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఏం చేశారంటే, అప్పుడు అధికారం లేదు కాబట్టి నెక్స్ట్ వైసీపీ వస్తుంది, ఈయనను అంజదన గొప్పదనం తెలుసుకుందాం అనేసి ఏం చేశారంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనను గెలిపించినారు. గెలిపించిన వెంటనే అదేంటంటే అది చెప్పినాను ఇంతవరకే, అదేదో సెంటిమెంట్ పెట్టుకున్నాడు, పిలిచినా పోలే అని చెప్పి. ఆ సెంటిమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆయనను డిప్యూటీ సీఎంగా మైనార్టీ మినిస్టర్గా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈయన ఘనత ఏదో ఈయన గెలిపించినారు కదా ప్రజలు, ఈయన ఘనత అంతా చూసుకున్నారు. ఈయన ఏమేం చేసినాడు, ఎవరెవరికి ఎన్ని మంచి పనులు చేసినాడు అన్నీ గమనించినారు. దండం పెట్టారు. దండం పెట్టి నాయన ఇటు నాయకుడు మాకు వద్దని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్లో తీసుకుపోయి మూలను కూర్చోబెట్టేసినారు. ఇది ఆయన ఫ్రస్ట్రేషన్. ప్రజలు బుద్ధి చెప్పినారు, దాన్ని ఎదుర్కొనలేక మాపై పడుతూ మేమేమైనా మంచి పని చేస్తే దాన్ని ఎట్లా ఏలు పెట్టాలా, ఎట్లా తిట్టాలా, ఎట్లా ఇది చేయాలా? ఇప్పుడు ఆడవాళ్ళని తిట్టే ఈయన సపోర్ట్ పడతాడు, ఎస్టీ ఎస్సీ సోదరులను తిట్టే ఈయన సపోర్ట్ పోతాడు, యాడ దౌర్జన్యాలు జరిగితే ఈయన సపోర్ట్ పోతాడు. అసలు వీళ్ళ పార్టీకి నేను ఇందాక చెప్పిన వీళ్ళ పార్టీకి ఇంధనమే అది. కబ్జాకోరు, కమిషన్లు, దౌర్జన్యాలు, కాల్మనీ, ఇవి ఆ పార్టీకి ఇంధనం. ఆ పార్టీలో ఉండే వాళ్ళంతా ఈ పనులు చేస్తేనే వాళ్ళు ఎలిజిబుల్, లేకుంటే ఎవరిని రానీరు. ఇంకోటి కూడా, మీ స్థాయి జనాలు ఎట్లా తగ్గించినారో మీ పార్టీ కూడా మీ స్థాయిని తగ్గించింది. ఈరోజు మీరు వైసీపీ నగర అధ్యక్షుడు, మీరు మీరు ఏమన్నా మాట్లాడాలనుకుంటే నేను టీడీపీ నగర అధ్యక్షుడు, నా వరకు మాట్లాడండి. మీ హోదా నా హోదా ఒకటే. మీరేమన్నా మాట్లాడాలనుకుంటే నా వరకు మాట్లాడండి. మా ఎమ్మెల్యే గారి స్థాయికి కానీ ప్రభుత్వ విప్పు వాసన్న గారు పొలిట్ బ్యూరో సభ్యులు, వాళ్ళ గురించి మాట్లాడే యోగ్యత మీకు లేదు. ఒకవేళ వాళ్ళ గురించి మీరు మాట్లాడాలనుకున్నప్పుడు మీ పై స్థాయి నాయకులతో మాట్లాడండి. అహ్మద్ బాషా గారు మీరు మాట్లాడొద్దు. మీరేమన్నా మాట్లాడితే నా స్థాయి వరకు మాట్లాడండి. ఎందుకంటే నేను అదే నగర అధ్యక్షుడినే, మీరు నగర అధ్యక్షుడే, మీ నా స్థాయి ఒకటే, నా వరకు మాట్లాడండి. నేను హెచ్చరిస్తున్నా, నెక్స్ట్ గానా మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడితే మర్యాద దక్కదు. మీ పై స్థాయి నాయకులతో మాట్లాడండి. ఇంకో విషయం ఏంటంటే, వైసీపీ వాళ్ళకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లు కానీ కోఆప్షన్ల మెంబర్లు కానీ వాళ్ళందరూ ఒకటే చెప్పదలుచుకున్నాను. మీరు టీడీపీ పార్టీ ఎప్పుడైతే గెలిచిందో అప్పటి నుంచి మీరు బయటికి రాలే, లోపలే దాంకొని సంసారాలు చేసుకున్నారు. ఈరోజు మేము కష్టపడి పనిచేస్తున్నాం, మీకన్నా ఎక్కువ, మీకన్నా ప్రజలు హోదా ఇచ్చినారు. కొన్ని ఈని చోట మీరు యునానిమస్గా గెలుచుకున్నారు. మ్యాక్సిమం మీరు యునానిమస్గా గెలిచినప్పుడు మీకు ఆ కార్పొరేటర్ ఒక ఒక వాల్యూ తెలియదు మీకు, కాబట్టి మీరు ఇళ్ళల్లో కూర్చున్నారు. ఈరోజు మేము ఇన్ఛార్జ్లో కూడా మీకన్నా ఎక్కువ కష్టపడుతున్నాం. ఇది ప్రజలు గ్రహిస్తున్నారు. మీరు చెప్తున్నారు గొప్ప రోడ్లు వేయించినాం, కాలువలు వేయించినాం, అయ్యే ఇచ్చినాం, ఇయ్యే ఇచ్చినాం అని చెప్పి. అట్లా వేయించింటే కన్నా మూడేళ్ల క్రితం శాంక్షన్ అయినటువంటి రోడ్లు ఇప్పుడు కూడా ఎందుకు పూర్తి కాలేదని నేను సూటిగా అడుగుతున్నా. ఒక టెండర్ శాంక్షన్ అయిన తర్వాత, అగ్రిమెంట్ అయిన తర్వాత మూడు నెలల తర్వాత మూడు నెలల లోపు కంప్లీట్ చేయాలా కాంట్రాక్టర్ వర్క్. ఎందుకు కంప్లీట్ చేయడం లేదు? ఎందుకు కంప్లీట్ చేయడం లేదంటే మీకు ఆ కార్పొరేటర్కు ఉన్నటువంటి ఇన్ బిట్వీన్ అండర్స్టాండింగ్. ప్రజలు నాశనమైపోయిన రోడ్లు లేకుండా, కాలువ లేకుండా మునిగిపోని వాళ్ళు మీకు ఇబ్బంది లే. మీకు కావాల్సిన కమిషన్లు మీకు కావాలా? మీరు ఏడ్చిన రోజులు పోలేదా మా కమిషన్లు రాడాలి అని చెప్పి? మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఒకసారి. రే మేము మాట్లాడేటప్పుడు మేము రోతలో ఉండాము, మేము బురద పూసుకొని ఉండాము, వాళ్ళు నీట్గా ఉండారు, వాళ్ళ మీద బురద చల్లితే రే జనాలు కనీసం నమ్ముతారా లేదా అని కూడా తెలియకుండా మీరు మాట్లాడతారంటే సిగ్గుచేటు మీకు. అసలు మీలాంటి వాళ్ళు అసలు రాజకీయానికి పనికిరారు. మీరు రాజకీయానికి అనర్హులు. డిసైడ్ చేసేసినారు ప్రజలు మీరు పనికిరారని చెప్పి. మీరు ఇక మీదట ఉనికి చాటుకునే దానికి మా మీద బురద చల్లడం కానీ ఇష్టానుసారం మాట్లాడితే మాత్రం వదిలే ప్రసక్తే లేదు. టీడీపీ నగర అధ్యక్షునిగా నేను హెచ్చరిస్తున్నా మీ అందరికీ, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. ఏ టైంలో కానీ ఎప్పుడైనా కానీ మా ఎమ్మెల్యే గురించి అనవసరమైన రాద్ధాంతాలు కానీ, టీ షాపులు కాడ కూర్చొని టైంపాస్ పనులు కానీ, మీకేమైనా భారతీయ సిమెంట్ నుంచి ఏమైనా జీతాలు వస్తాయేమో టీ షాపులు కాడ కూర్చొని టైంపాస్ చేయమని, మాకేం రావు. నువ్వు రెండు వేల మంది పిలుచుకొస్తా అని చెప్పినావు, సిగ్గులే. మీ మీ నామినేషన్కి రాలే రెండు వేల మంది. మీ ఆ రోజు డిసైడ్ అయిపోయింది ఎవరు గెలుస్తారనేది. మా మీదకి వదులుతాడంట రెండు వేల మందిని. నవ్వుతారా ఎవరైనా చెప్తే? నవ్వుతారు. రెండు వేల మంది వదులుతాడండి. ఏంది నామినేషన్ పిలుచుకోపోయిన పిలుచుకోలేని వాడి మా మీదకి వదులుతావు నువ్వు అంటే అశాంతిని క్రియేట్ చేయాలా సమాజంలో, అశాంతిని క్రియేట్ చేయాలా, ఏదో ఒకటి చెప్పి గబ్బు లేపాలా. మా మా పార్టీనే గబ్బు పార్టీ అని వైసీపీ వాళ్ళు చెప్పగానే ఇదే ఇదా ఇదా ప్రెస్ మీట్లు పెట్టి నిన్న చెప్పినట్టు చెప్పిస్తున్నారు. Thank you. దావత్ భాష పేరు పెట్టింది అందరికీ చెప్తున్నా, మీడియా మిత్రులందరికీ చెప్తున్నా, దావత్ భాష అనే పేరు కానీ కట్టింగ్ భాష పేరు కానీ ఆయన ఎన్నెన్ని గొప్ప గొప్ప బిరుదులు ఉన్నాయో ఆ బిరుదులు సగము ప్రజలు ఇస్తే సగం వాళ్ళ పార్టీలో వాళ్ళ పక్కన కూర్చున్న వాళ్ళే ఇచ్చింది.
ఎందుకు ఇచ్చినారంటే ఆయన ఎదుగుదల కోసము వేరే వాళ్ళని ఎవరిని ఎదగనీలే, ఆయన ఎదుగుదల చేయలేదు కాబట్టి ఆయన మీద కోపంతో వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళే పేర్లు పెట్టింది. మేము ఒక్కరు కూడా ఆయనకు పేరు పెట్టలే. సగం ప్రజలు పెడితే సగము వాళ్ళ పార్టీలో పెట్టినారు. అదేవిధంగా నువ్వు దావత్లు అంటారునా, నీ చిన్న మాట చెప్తా, నాకు కార్డు ఇస్తే నేను నాకు పిలిస్తే ఫంక్షన్కి నేను నా ఫ్రెండ్ పోతాం, గుంపును వేసుకొని పోతారా? వాళ్ళు పే పేదోళ్ళు ఉంటారు, పిలిచాలని పిలుస్తారు. కొంతమంది వీళ్ళు బెదిరించి పిలిపించిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే కనపడతా ఉండాలని చెప్పి. చిన్న చిన్న ఫంక్షన్లు పోయినప్పుడు ఇద్దరు ముగ్గురు పోవాలా, ఐదారు బండ్లు దింపి ఇరవై ముప్పై మంది దిగి తింటే వాళ్ళ పరిస్థితి ఏం కావాలన్నా చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు మమకారం ఉంటే పేద, మీరు చెప్పారు ఇందాక, పేదవాళ్ళ మీద మమకారం ఉంటే దావత్ పోవాలని, దావత్ మళ్ళా పోదు, వాళ్ళ కోసం ఏం పని చేసినావు చెప్పు అంటున్నా. వాళ్ళ కోసం నువ్వు పని చేసింటే ఈరోజు నువ్వు యాడు నిందు దారదు ఆరగించినారయ్యా, వాళ్ళు నీ కడుపు నింపుకున్నావు, వాళ్ళ కడుపు ఏ విధంగా నింపినావు నువ్వు? నింపింటే కన్నా నువ్వు ఈరోజు ఈ బాగా ఈ దుస్థితి నీకు వచ్చేది కాదు కదా. మళ్ళీ నిన్ను అంటాడు ఆయన ఎవరో మహానుభావుడు కూర్చొని, అవునయ్యా పోతాడు దావత్లకు లక్ష పోతాడంటే నవ్వాలో ఏడుసాలో కూడా అర్థం కాడాలి వాళ్ళు మాట్లాడే మాటలు. పోను దావతులు పని చేసింటే ప్రజల కోసము, ప్రజల కోసం పని చేసింటే దుస్థితి పట్టేదా? నేను అదే అడుగుతున్నా. నవ్వుతున్నారు, ఆయన మాట్లాడినా కూడా నవ్వుతున్నారు. ఎవ్వరు కూడా కడప ప్రజలు ఎవ్వరు కూడా ఆయనతో సంతోషంగా లేరు. కడప ప్రజానికాని వదిలేయండి, ఆయన సొంత సామాజిక వర్గానికి ఆయన ఏం న్యాయం చేశాడో నాకు చెప్పండి. మినిస్టర్గా ఉన్నాడు, హజ్జోసు ఏమైనా పట్టించుకున్నాడా? మైనార్టీలు ఏమైనా మేలు చేసినాడా? దుల్హన్ పథకం ఎత్తేసాడు మా టీడీపీ పెట్టింది, దాని గురించి ఏమైనా పోరాడినాడా చెప్పండి. ఈ ఆయన ఆయన దేనికోసం పోరాడినాడు? మై ముస్లిం మైనార్టీల కోసం ఏ విషయంపై పోరాడినాడో ఆ విషయం చెప్పండి నాకు.